ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పంట రుణ లక్ష్యాలు చేరుకోవడంలో బ్యాంకర్లు దారుణంగా విఫలమవుతున్నారు. హనుమకొండ, ఖమ్మం, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి లాంటి జిల్లాలు 100% లక్ష్యం చేరుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 51%మే రుణాలిచ్చి చేతులు దులిపేసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో రుణమాఫీ జాప్యం, రుణాల రెన్యువల్ చేసుకోకపోవడం లాంటి కారణాలు చూపి అప్పులు ఇవ్వలేదు. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ నేపథ్యంలోనైనా లక్ష్యం మేరకు రుణాలు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో బ్యాంకర్లు రైతులకు ఇవ్వాల్సిన పంట రుణాలు ఆశించిన స్థాయిలో అందడం లేదు. ఏటా వేల కోట్ల రుణాలు ఇవ్వాలని లక్ష్యాల్ని నిర్దేశించుకోవడమే తప్ప అందులో సగం కూడా రైతులకు చేరడం లేదు. ఉమ్మడి జిల్లాలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో వానాకాలం, యాసంగి కలిపి రైతులకు 13,410 కోట్లు రుణాలు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఇచ్చింది 6,865 కోట్లే. నిర్దేశించిన లక్ష్యంలో 51%మే రుణాలిచ్చి బ్యాంకర్లు చేతులు దులిపేసుకున్నారు. బ్యాంకులు రైతులకు ఇచ్చామని చెబుతున్న రుణాలు కూడా రైతులు పునరుద్ధరించుకున్న రుణాలే. గతంలో కేసీఆర్ సర్కార్ లక్షలోపు రుణాలు మాఫీ చేస్తామని చెప్పి విడతల వారీగా డబ్బులు జమ చేసింది. రుణమాఫీ అవుతుందని చాలా మంది రైతులు కొత్త రుణాలు తీసుకోలేదు. మాఫీ అయ్యేందుకు ఏళ్లు గడిచింది. బ్యాంకర్లు రైతుల నుంచి వడ్డీలు వసూలు చేసి పాత రుణాలే మళ్లీ ఇచ్చినట్లు రెన్యువల్ చేశారు. చాలా మంది రైతులు పంట రుణాలకు దూరంగా ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకొస్తే 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పడం, కేసీఆర్ హయాంలోని లక్షలోపు రుణమాఫీ సక్రమంగా అమలు కాకపోవడంతో బ్యాంకులు రైతులకిచ్చిన రుణాల శాతం గణనీయంగా పడిపోయింది. కానీ ఈసారి అలాంటి కొర్రీలేవీ లేకుండా రుణమాఫీ అయిన ప్రతి ఒక్కరికి తిరిగి కొత్త రుణాలు ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
ప్రస్తుతం మళ్ళీ ఇచ్చి రెన్యువల్ అయిన ఈ లోన్ మాఫీ అయిన తర్వాత మళ్ళీ ఇచ్చే కొత్త లోన్లకైనా బ్యాంక్ అధికారులు రైతులకు కొంచెం ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొంచెం చూసి ఇవ్వాలని.
ఆగస్టు 15 లోపు మొత్తం రుణమాఫీ చేస్తున్నాడు. అందుకోసము రైతులకు కూడా అందరికీ ఇస్తే చాలా మేలు ఉంటుంది, చాలా సంతోషంగా ఉంది. కొత్త రుణాలు ఇస్తే మంచిగా ఉంటుంది, బాగుంటుంది. బ్యాంక్ అధికారులు మొత్తం కొత్త రుణాలు ఇస్తే రైతులకు కూడా చాలా మేలు ఉంటుంది. కొరీలు గిరీలు ఏది పెట్టకుండా, ఏది పట్టుకోకుండా మంచిగా రైతులకు ఇబ్బంది పెట్టకుండా చేయాలి.
నేను 2022 9వ నెల 5వ తారీఖు నాడు రుణమాఫీ తీసుకున్నా. 50,000 లోన్ తీసుకున్నా. నాకు లోన్ వర్తించలేదు. బ్యాంక్ కాడికి వచ్చి అడిగితే మాకు లిస్టు రాలేదని బ్యాంక్ వాళ్ళు అంటారు. ఎంత అయిందని చెప్పి లెక్క వేస్తే 57,000 వచ్చింది ఇంట్రెస్ట్తో కలిపి. నేను 2022 9వ నెల 5 తారీఖు నాడు లోన్ తీసుకున్నా. ఎకరా పొలం ఉంది మాకు. మా అమ్మ పేరు మీద లోన్ తీసుకున్నా. ఆ లోన్ వర్తించనే లేదు.
ఆగస్టు 15 లోపు కాంగ్రెస్ సర్కార్ అమలు చేస్తామని చెప్పిన రుణమాఫీ విషయంలోనూ రైతులు గందరగోళానికి గురవుతున్నారు. లక్షలోపు రుణమాఫీలో భాగంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 1,69,000 రైతుల ఖాతాల్లో 947 కోట్లు ప్రభుత్వం జమ చేసింది. ఆగస్టు 15వ తేదీలోపు మరో 2 లక్షల రైతు ఖాతాల్లోకి 1200 కోట్లు జమ చేయనుంది. ప్రభుత్వం నిర్ణయించిన నిర్ణీత వ్యవధిలో 2 లక్షల లోపు రుణ బకాయిలు ఉన్న కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఏ ప్రాతిపదికన వారికి రుణమాఫీ అమలు కాలేదో బ్యాంకర్లు, వ్యవసాయ శాఖ అధికారులు వారికి సరైన సమాచారం ఇవ్వడం లేదు. అర్హులై ఉంటే ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా రుణమాఫీ అవుతుందని చెప్పి పంపించేస్తున్నారు. రుణమాఫీ పొందిన వారికి కొత్త రుణాలు మంజూరు చెయ్యాలని బ్యాంకుల్ని ప్రభుత్వం కోరింది. కానీ కొందరు పాత బకాయిలు, వడ్డీలు చెల్లిస్తేనే కొత్త రుణాలు ఇస్తామని కొర్రీలు పెడుతున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. రుణమాఫీ అమలై అర్హులైన వారికి తక్షణం రుణాలు మంజూరు చేస్తున్నామని బ్యాంకర్లు చెబుతున్నారు.
మా భూమి 32 గుంటలు 10,000 తీసుకున్నా 2006లో. లోన్లు చేసుకుంటా 10,000 తీసుకో, ఎక్కువ తీసుకునిలే. ఏం మాఫీ లేదు, ఏం లేదు. 8,000 ఇంకా అటు కట్టాలంట. 8,000 ఎక్కడికి వెళ్ళి కట్టాలి? మా ఒక్కొక్కరు లక్షలు తీసుకున్నారు. నేను 8,000 10,000 తీసుకున్నాకే మాఫీ లేదన్న పరిస్థితి ఏంది అని.
కేసీఆర్ ఉన్నప్పుడు గిట్లా కాలేదు. ఇప్పుడు అయితే ఏమంటే ఇప్పుడు గిట్లా రాలేదు దాంట్లో పేరు. మరి ఎందుకు మాఫీ అయితే లేవో ఏమో మాకు తెలుస్తలేదు. ఇంతకుముందు అడిగినాం, మీది కాలేదు 52,000 చిల్లర కట్టాలి అన్నారు. అయితే మాఫీ ఎందుకు అయితే లేవా అంటే అయితే కాలేదు మేమేం చేద్దాం అన్నారు బ్యాంక్ మేనేజర్లు. మళ్ళీ ఇప్పుడు అయితే ఏమని వచ్చినాము, ఇప్పుడు ఇట్లా లిస్టులో పేరు రాలేదు మాది. 35,000 తీసుకునేటమే మొత్తం వడ్డీ మితి అంతా అసలు 52,379 రూపాయలు వచ్చింది మాకు. ఈ గవర్నమెంట్ రాకముందు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టమని చెప్పిండ్రు. అయితే అప్పుడు మేము కట్టలే. ఇప్పుడు మాఫీ అవుతాం అనుకున్నాం కానీ ఇప్పుడు ఇట్లా పేరు రాలేదు లిస్టులో.
లోన్ మాఫీ అయిందని లిస్టులో పేరు వస్తే లోన్ ఇంకా 5,000 కట్టి కొత్త లోన్ చేసుకోమని అంటుండ్రు. కొత్త లోన్ ఇస్తారంట 5,000 కడితే. మొత్తం మాఫీ కాలేదు, ఇంకా 5,000 కట్టమంటుండ్రు కదా, మాఫీ ఎట్లయితే ఇక. నేను అప్పుడు 80,000 తీసుకుని ఉంటి, 5,000 కట్టి మళ్ళీ కొత్త లోన్ తీసుకో, భూమి తక్కువ ఉంది అని అంటుండ్రు. ఎంత మాఫీ ఎంత వచ్చింది ఏం లేదు, 5,000 కట్టమని అంటుండ్రు. ఏ కట్టాలనే ఇంకేమనుకోవాలి, కట్టాలి.
మల్లయ్య, బోయపల్లి. నాకు 17 గుంటలు ఉంది సార్. సార్ ఇంతకుముందు 20,000 తీసుకున్నా, ఈసారి ఇంకా పడలేదని మడి పైసలు గిట్లా పడతలేవు. అవి వచ్చిందన్నారు కానీ ఇక్కడ చూస్తే పేరు లేదా. 20,000 తీసుకున్నా, 29,000 ఏమైందన్నప్పుడు 4,000 కట్టమన్నారు. కడతామని వస్తే ఇప్పుడు నీ పేరు రాలేదంటే బయటకు వచ్చి.
కొత్త రుణాలంటే ఉన్న భూమి ప్రకారం వాళ్ళకి ఇంతకుముందు ఒక 2 ఎకరాలు ఉండి 1,00,000 రూపాయల లోపు ఉన్న వాళ్ళకి మళ్ళీ సేమ్ అదే ఏదైతే క్రాప్ మనకున్న గవర్నమెంట్ దాదాపు విధంగా వాళ్ళకి లోన్ ఇవ్వడం జరుగుతున్నది. వచ్చిన వెంటనే వాళ్ళకి పహాని సబ్మిట్ చేసిన వెంటనే ఆర్ఓఆర్ కానీ ఏదైనా సబ్మిట్ భూమి రికార్డ్ సబ్మిట్ చేసిన వెంటనే వాళ్ళకి జమ చేయడం, వాళ్ళ జమ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది.
ఉమ్మడి జిల్లాలో ఈ వానాకాలంలో 4,20,000 మంది రైతులకు 9,000 కోట్లు, యాసంగిలో 2,81,000 రైతులకు 6,000 కోట్లు, మొత్తంగా 2 సీజన్లలో 15,000 కోట్లు పంట రుణాలుగా అందించాలని బ్యాంకర్లు లక్ష్యంగా పెట్టుకున్నారు. 2 లక్షల రుణమాఫీ అమలవుతున్న నేపథ్యంలో ఈసారైనా పంట రుణ లక్ష్యాలు నెరవేరుతాయా వేచి చూడాల్సిందే.